హాయ్ గైస్, నేను మీ Kalyani Eras. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వ్లాగ్స్ కాదు, టిప్స్ కాదు, మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియోలో టూ రెసిపీస్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఏంటనేది ఈలోపు మీకు తెలిసిపోయి ఉంటుంది. నాటు పుట్టగొడుగులు అయితే ఊరి నుంచి మామయ్య పంపించారు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కర్రీ అండ్ పకోడీ ఈ వీడియోలో షేర్ చేసేస్తున్నాను, చూసేసండి. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్నాక కొద్దిగా జీరా, సన్నగా తరిగిన ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి, కచ్చా పచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి అండ్ కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్టే అవసరం లేదండి, లైట్గా దంచింది ఉంటుంది కదా, దంచిన రాయితో దంచేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అప్పటికప్పుడు దంచింది. అండ్ పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు ఇలా ఉంటాయండి. మనం షాపుల్లో కొన్ని అయితే గుండ్రంగా ఉండి కొంచెం హైట్ తక్కువలా ఉంటాయి, ఇవైతే పొడుగ్గా ఇలా ఉంటాయన్నమాట. నాటు పుట్టగొడుగులు ఎలా ఉంటాయో మీకు చూపిద్దామని క్లీన్ చేసిన తర్వాత అలా అయితే చూపించాను. దీనికి ఎక్కువ మట్టి ఉంటుంది. మట్టిని ఫస్ట్ వాటర్లో నానబెట్టేసి ఒక ten minutes or fifteen minutes వదిలేసిన తర్వాత ఆ సింక్ దగ్గర ట్యాప్ ముందు పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకుంటే మట్టి అంతా పోతుంది అనమాట. దాని తర్వాత ఇప్పుడు నేను చేతితో చూపించాను కదా, పైన బుడగల్లాగా ఉంటాయి, వాటిని రెండుగా చీల్చేసి మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇలా చీల్చేసాను కదా, అలా చీల్చాలన్నమాట. అయితే ఆనియన్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న నాటు పుట్టగొడుగులను అయితే వేసేసేయండి కళాయిలో. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోండి. అందులో వాటర్ కంటెస్టెంట్ ఎక్కువ ఉంటుందండి. నేను వేసేటప్పుడు చూసారు కదా, కళాయి నింపుగా వచ్చింది. చూసారు కదా, మొత్తం వేయించేసరికి కర్రీ ఎంత వచ్చిందండి. అలా ఇంతలా వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారు కదా నేను ఎంత బాగా వేయించుకున్నాను. ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారం, తగినంత సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అంటే వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టాలి. మీకు ఇంకొక విషయం ఈ వీడియోలో చెప్పాలి ఏంటి అనేసి అంటే, ఇందులో మసాలాలు ఏం యూజ్ చేయకపోయినా కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. పుట్టగొడుగులు అనేసరికి ఎలా కుక్ చేయాలి ఎలా కుక్ చేయాలి అనుకుంటారు కదా, ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా కుక్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలా వేయించుకున్న అంటే ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత కూడా కొద్దిగా వేయించుకొని, అంటే కారం స్మెల్ వస్తుంది కదా, ఆ కారం స్మెల్ పోయేంత వరకు వేయించుకొని వాటర్ వేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టుకున్న తర్వాత ఇలా బబుల్స్ లాగా వస్తాయి కదా వాటర్ మరిగిన తర్వాత, ఒక మీడియం సైజు రెండు టమోటాలు అయితే సన్నగా తరిగేసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టమాటా త్వరగా మగ్గాలి అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ నాటు పుట్టగొడుగుల కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది.
ఈ మష్రూమ్స్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే ఇంకొక చిట్కా మీకు చెప్పాలి, ఇందులో తెలియని వాళ్ళు ఉంటారు కదా, అన్హెల్దీ ఉన్న వాళ్ళైతే తినొద్దు. నేను అస్సలు తినేదాన్ని కాదండి, ఇప్పటికప్పుడు నాకు బాగోదు కదా, అందుకని ఈ మధ్యనైతే తింటున్నాను. ఆ కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు మష్రూమ్ పకోడీ ఎలా చేసే చేయాలో చూద్దాము. మష్రూమ్ పకోడీ చూసారు కదా, అందులోనే కొద్దిగా తీసి పెట్టున్నానండి. చాలా డేస్ అయిపోయింది మష్రూమ్ పకోడీ తిని అని. ఇది బాగా క్లీన్ చేసుకున్నాక ఒక గిన్నెలో పెట్టుకొని అందులో పసుపు, కారం వేసుకుంటాం కదా. దీని తర్వాత తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ కొద్దిగా జీరా, కొద్దిగా ధనియాల పౌడర్ ఉంటే యాడ్ చేసుకోండి. అండ్ కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, అల్లం అనమాట, పచ్చిమిర్చి అండ్ సన్నగా తరిగిన ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక కప్పు శనగపిండి అండ్ వన్ కప్పు అంటే మనం శనగపిండి కన్నా కొంచెం తక్కువ క్వాంటిటీలో బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోండి. బియ్యం పిండి యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దు. ఆల్రెడీ మష్రూమ్స్లో మనకి వాటర్ కన్సిస్టెంట్ ఉంటుంది కనుక లైట్గా యాడ్ చేసుకొని ఇలా పొడి పొడిగా వచ్చేటట్టుగా కలుపుకోండి. మనం గట్టి పకోడీకి కలుపుకుంటాం కదా, ఆనియన్స్ పకోడీ అంటారు, గట్టి పకోడీ అంటారు. అలా లైట్ లైట్గా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ ముద్దలాగా కాకుండా ఇలా పొడి పొడిగా కలుపుకుంటే మనం వేసేటప్పుడు బాగుంటుంది. చూస్తున్నారు కదా, దేనికి అది పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ నీట్గా మనకి కనిపిస్తున్నాయి. తినేటప్పుడు మనకి క్రంచీ క్రంచీగా తగులుతాయి. అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చిగా దంచి వేసాను కదా, ఒకసారి ట్రై చేయండి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తాం కదా ఈ పకోడీని, ఆ తినేటప్పుడు మనకి అల్లం వెల్లుల్లి మధ్య మధ్యన తగులుతుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. అందుకని అలా కచ్చపచ్చగా దంచి అయితే వేసాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కలిపెట్టుకున్న ముద్దనైతే ఆయిల్లో ఇలా మనం నార్మల్గా శనగపిండి పకోడీ ఎలా అయితే యాడ్ చేసుకుంటామో ఇలా కొద్ది కొద్దిగా చేత్తో తీసుకుంటూ వేసుకోండి. మనం మష్రూమ్స్ ఇలా ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నాం కదా, అది ఒక్కొక్కటి తగిలేటట్టుగా చూసుకుంటూ వేసుకోండి. తినేటప్పుడు ఒక్కొక్క మష్రూమ్ తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అయితే ఆయిల్లో ఇలా వేసుకున్న తర్వాత చక్కగా మరీ హైలో కాకుండా మరీ మీడియంలో కాకుండా హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. లోలో పెట్టిస్తే అంటే మంటని మీడియంలో పెడితే ఏంటి అంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట ఈ పకోడీ. అంటే ఇందులో శనగపిండి అండ్ బియ్యం పిండి వేసుకున్నాం కదా, ఆయిల్ పీల్చుకుంటుంది సిమ్లో పెట్టుకుంటే. అలా కాకుండా హై టు లోమ్లో పెట్టారనుకోండి, హై టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఆయిల్ పీల్చకుండా కరకరలాడుతూ వస్తుంది. మనకి ఎప్పుడైనా ఆయిల్లో ఇలా బుడగలు వస్తూ ఉన్నాయి అనేసి అంటే ఇంకా లోపల ఉడకలేదు అనేసి అర్థం. అంటే ఇది ఒక చిట్కా అనుకోండి, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే అలా అని మాడిపోతున్నా ఇంకా బుడగలు వస్తున్నాయి తెయ్యమా అనుకున్నా ఉండిపోకండి. ఇదొక చిన్న స్మాల్ సజెషన్ అంతే. అండ్ ఈ కలర్లోకి వచ్చాక మనకి వేడి వేడి మష్రూమ్ పకోడీ అయితే రెడీ అయిపోయినట్లే. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. దీన్ని నార్మల్ ఎలా కూడా తినేయచ్చు. ఇంకా డిఫరెంట్గా తినాలి అనుకున్న వాళ్ళు పక్కన టమోటా సాసు పెట్టేసి పిల్లలకి, చిన్నపిల్లలు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా హ్యాపీగా తింటారండి. కొంచెం తీయ తీయగా కారంగా ఉంటుంది అలా సర్వ్ చేస్తే. అయితే టూ రెసిపీస్ ఈ వీడియోలో మీకు షేర్ చేశాను. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీస్ మీరు ట్రై చేసిన తర్వాత బాగా వచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.